డబ్బు, అనారోగ్యం, ఉద్యోగం, వ్యాపారం, అప్పులతో బాధపడుతున్నారా? మీకోసమే లాంచ్ your future programme.
నమస్తే రమగారు.
నమస్తే జయ.
రమగారు, ఏదైనా చిన్న కథ చెప్తారా?
మామూలుగా మనం ధన వ్యామోహం, ధనమదం అలాంటి పదాలు వింటాం. అంటే ఎవరి దగ్గరైనా డబ్బులుంటే వాడికి వాడికి నడమంత్రం అలాంటి వాడతాం కదా. అంటే అవునో కాదో జయ, కానీ డబ్బులు వచ్చేసిన వాడికి ధైర్యం వచ్చేస్తుంది కదా. నేను గ్రేట్ అనే భావన ఆటోమేటిక్గా వస్తుంది. ఎందుకంటే వాడు ఏదైనా కొనగలుగుతాడు
డబ్బుతో పాటు వచ్చేస్తుందంటారా?
ఆటోమేటిక్గా. డబ్బు అపరిమితమైన ధైర్యాన్ని ఇస్తుంది జయ. ఏదైనా చేసేస్తాడు. దానికి పంచతంత్రంలో ఒక చిన్న ఒక కథ చెప్తా, పెద్ద కథ, చిన్న బ్రీఫ్గా మ్యాటర్ చెప్తా. ఎలుక ఒకటి పైనున్న కుండని ఇక్కడి నుంచి ఎగిరి అందుకుంటుంది, మిగిలిన ఎలుకలేవి అందుకోలేవు. ఈ కింద నుంచి ఎగిరి అంత పైకి ఎట్లా అందుకుంటుంది అని అక్కడికి వచ్చిన ఒక సన్యాసి ఒక ఆయన ఏమంటాడంటే, ఆ ఎలుకది కాదు బలం, అది ఎక్కడుంటుందో అక్కడుంది ఆ శక్తి ఏమిటో, ఇది ఉన్న ప్లేస్ ఏమిటో చూపించు నాకు, దీని బలం ఏమిటో నేను నీకు చెప్తానంటాడు. వెతికితే ఆ ఎలుక నిద్రించే కింద రెండు పెద్ద పెద్ద బంగారపు కుండలు ఉన్నాయి. ఎలిక్కి బంగారం విలువేం తెలీదు. ఆ బంగారం వాళ్ళ నుంచి వచ్చేటువంటి ఆ గొప్పతనం వల్ల దానికి అది వచ్చింది. అంటే ఎలుక పేరు పెట్టాడు, కానీ మనుషులు కూడా అంతే. వాడికి స్వతహాగా ఏమీ శక్తి ఉండదు, యుక్తి ఉండదు, ఏమీ ఉండదు, మామూలుగా ఉంటాడు. సడన్ గా వచ్చి డబ్బులు పడిపోతే వాడు ఏదైనా కొనేసుకోగలడు, ఏదైనా అనే ఫీలింగ్ వచ్చేస్తుంది చూసావా లోపల. దాన్ని అర్థమవుతుంది కదా, డబ్బు వల్ల మనం ఏం చేయగలం అనేది తెలిసిందా ఇంకా వాడిని పట్టలేం మనం, వాడిని పట్టలేం. దాన్ని ధనమదం అంటుంటారు. ఆ కథని అట్లా చెప్పారు మనకి పంచతంత్రంలో.
అదేలేండి,
ఎలిక్కి వచ్చిన బలం ఎందుకు వచ్చిందంటే దాని కింద ఉన్న డబ్బు వల్లే. ఆ డబ్బులు తీసేసాక అది బలహీన, అది అది ఎత్తుకోలేదు, ఎగిరి పట్టుకోలేకపోతుంది, ఎగిరి కింద పడుతుంది అన్ని ఎలుకల్లాగానే.
అంతేగా.
దానికి తెలిసిపోతుంది నా బలం అంతా పోయింది అని. డబ్బు పోతే బలం పోతుంది, నీకు బలం కావాలంటే డబ్బు సంపాదించాలి అని చెప్తుంది పంచతంత్రం. ధనమే ప్రధానమైన బలం మనుషులకి. అయితే దాని మీద ఒక చిన్న చందమామ కథ చెప్తా. ఒక ఊళ్ళో ఒక వీరయ్య గారని ఒక ఆయన ఉన్నాడు. ఈ వీరయ్య గారికి ఓ భార్య కొడుకు ఉండేవారు. పిల్లవాడు కొంచెం నాలుగై మూడేళ్ళు వచ్చాక భార్య రెండోసారి కనలేక చనిపోయి, ఈయన ఏం చేశారంటే ఈ పిల్లాడిని చూసుకోవటానికి చంద్రమతి అని ఒక ఆవిడని మళ్ళీ పెళ్లి చేసుకున్నారు. ఆవిడ మహా సౌందర్యవతి. ఆయనకి బాగా భయంగా ఉండేది, ఇది సౌందర్యవతి, ఇది ఏం చేసేస్తుందో అని. పిల్లాడిని సరిగ్గా చూడదేమో అని అనుకునేవాడు. కానీ పిల్లాడు మాత్రం ఆవిడకి బాగా మాలమయ్యాడు. ఆవిడ కొంచెం వయసు పెద్దదే, లేట్ మ్యారేజ్ ఆవిడకి. పిల్లాడితో చాలా బాగా ఉండేది. పిల్లాడు పిన్ని కలిసి ఉండేవాళ్ళు. కానీ ఈయనకి భార్య మీద అనుమానంగా ఉండేది, ఇది ఇంత అందగత్తె, ఏం చేస్తుందో ఏం చేస్తుందో ఏం చేస్తుందో, అక్కడి నుంచి ఆస్తి అంతా దీనికి అప్పచెప్తే ఇదేం కొంప ముంచుతుందేమో అలా అనిపించి అనిపించి ఏం చేసేవాడు ఆలోచించుకుని, నేను పెద్దవాడిని, నాకు ఏదైనా ముంచుకొస్తే చాలా కష్టమని ఆస్తులు గీస్తులు అన్నీ అమ్మేసుకుని బంగారం రూపంలో ఏర్పరచుకున్నాడు అన్ని.
బంగారు నాణేలుగా ఏర్పరచుకున్నాడు. మామూలుగా ఏదో తినడానికి ఉండడానికి ఇల్లు వాకిలు ఏవో ఉన్నాయి. ఏం చేశాడు, ఆ బంగారం దాచిన డబ్బంతా, ఈ బంగారాన్ని అంతా రెండు పెద్ద పెద్ద బిందెల్లో నింపి తనకి ఇంట్లో ఒక సుబ్బయ్య అని ఒక పనివాడు ఉండేవాడు. ఆ సుబ్బయ్యని వెంబడి పెట్టుకుని, ఒరే నేను నన్ను కూడా ఎత్తు పెంచావు, నువ్వు ముసలాడివి నాకంటే, అంటే సుబ్బయ్య ఇతనికంటే పెద్దవాడు, అతను తన్ని కూడా ఎత్తుకున్నవాడు అనమాట. నా కొడుక్కి అందజేయాలిరా ఇది ఎలాగైనా, నా పెళ్ళాం మంచిది కాదంటే మంచిదే బాబు అన్నా కూడా ఒప్పుకోరు. ఒప్పుకోకుండా ఏం చేశాడు, దూరంగా ఉన్న ఒక దిబ్బలో పాతి పెట్టాడు. అది ఈ సుబ్బయ్యకి తెలుసు. సుబ్బయ్యకి చెప్పాడు, నా పిల్లాడికి చూపించు ఈ నిధి, పిల్లాడు కొంచెం పెద్ద అయ్యి వాడు బుద్ధిమంతుడు అయ్యాక. కొన్నాళ్ళు ఇలాగే గడిచింది. పిల్లాడిని ఎక్కడికో చదువుకు పంపించారు. పంపించాక పిల్లాడు కాస్త పదహారు పద్దెనిమిది ఏళ్ళ వాడు అయ్యాడు. సడన్ గా ఈ వీరయ్య గారు కాస్త పోయాడు.
ఓ
పోయేసరికల్లా మరి ఇంకేం చేస్తారు, పిల్లాడు వచ్చి ఇల్లు వాకిలు చూసుకోవాలిగా. ఇది రెండో ఆవిడ చంద్రమతి కూడా ఇద్దరు ముగ్గురు పిల్లలు కలిగారు. పిల్లలు అన్నయ్య అన్నయ్య బాగానే ఉండేవాళ్ళు. ఇంటికి వచ్చి చూసుకుంటే ఇంట్లో ఏమీ లేవు, ఏదో ఇల్లు వాకిలి ఉన్నాయి. సంపాదించే తండ్రి ఏమో చచ్చిపోయాడు. మనకు అంతకుముందున్న ఆస్తి స్వాస్తి ఏమీ లేవు. ఇప్పుడు ఏదో ఉన్న పది రూపాయలతో నాలుగు రోజులు గడిచాయి. తర్వాత ఇంకా డబ్బు అవసరం. డబ్బుల కోసం ఆలోచించుకుంటే తల్లి ఏమని చెప్పిందంటే, నాయన మీ నాన్న మనకు అక్కడ పొలం ఇక్కడ స్థలం అన్నీ అమ్మేశాడురా, అమ్మేసి బంగారపు కాసులుగా మార్చాడు, వాటి ఎక్కడో దాచిపెట్టి ఉంటాడు. ఇల్లంతా వెతికారు తల్లి కొడుకు కలిసి, అన్ని పక్కల ఎక్కడైనా తవ్వి పూడ్చిన ఇవి ఉన్నాయేమో అని. వీళ్ళకి ఎక్కడా దొరకల. ఒకవేళ ఇంకా ఎక్కడైనా మన పాత పొలాల్లో ఎక్కడైనా పొలంలో కానీ పూడ్చాడేమో సుబ్బయ్యని అడిగితే తెలుస్తుందని. అక్కడి నుంచి వీడు ఏం చేశాడు ఈ కుర్రాడు, వాడి పేరు చంద్రం. ఆ చంద్రము ఈ సుబ్బయ్యని, బాబాయ్ బాబాయ్ మా నాన్నను కూడా ఎత్తు పెంచావు నువ్వు, నా మా సంగతి నీకు తెలియంది కాదు, మా నాన్న ఏం చేశాడో తెలీదు, గరువు మీద పొలం అమ్మేశాడు, పక్క ఊళ్ళో ఉన్న ఇళ్ల స్థలాలు అమ్మేశాడు, గొడ్లు అమ్మేశాడు, బళ్ళు అమ్మేశాడు, అమ్మేసిందంతా ఏం చేశాడు అని అడిగితే బంగారు కాసులు చేశాడు రా మీ నాన్న అన్నాడు. ఎక్కడ పెట్టాడు బాబాయ్ అన్నాడు. ఫలానా ఓ చోట పొలంలో పెట్టాడు రా, నీకు తెలుసా బాబాయ్ అన్నాడు. తెలుసురా అన్నాడు. అయితే నాకు చూపిస్తావు బాబాయ్, చూడు ఎంత కష్టపడుతున్నామో అని బతిమలాడాడు. అలాగే నీకు చూపించమని మీ నాన్న చెప్పాడు అన్నాడు. సుబ్బయ్య చంద్రము ఇద్దరు బయలుదేరారు. ఇద్దరు బయలుదేరాక కొంత దూరం బాగా పొలాల్లోకి వెళ్ళారు. నిర్మానుష్యంగా అయిపోయింది. సడన్ గా ఈ సుబ్బయ్య అక్కడ దాకా వెళ్ళాక ఒక రకంగా లాగుతున్నట్టుగా ఎవరో పిలుస్తున్నట్టుగా ఈ కుర్రాన్ని వదిలేసి గబగబా నడుచుకుంటూ వెళ్ళిపోయి ఓ చోట నిలబడి, ఏంటి నీకంత ఆశ, డబ్బులు కావాలా నీ బతుక్కి, నీ మొహం చూసుకున్నావా ఎప్పుడైనా అద్దంలో అని కుర్రాన్ని తిట్టడం మొదలుపెట్టాడు. వీడు నిర్ఘాంతపడి, ఏమిటి ఇప్పటిదాకా బాగానే ఉన్నాడు బాబాయ్, ఉండి ఉండి బాబాయ్కి ఏమొచ్చిందో వీడికి అర్థం కాలేదు. అదేమిటి బాబాయ్ అంత మాట అన్నావంటే, లేకపోతే నీకు ఇంత డబ్బాస్ ఎందుకు, ఎలాగోలాగా బతుకు, అసలు ఆ డబ్బంతా ఎక్కడుందో నాకు ఒక్కడికే తెలుసు, డబ్బు ఎక్కడుందో తెలిసిన వాడికే అది అనుభవించే యోగ్యత ఉంటుంది, నువ్వెవడివి మధ్యలో, నువ్వు పెట్టలేదు నీకు నీకు తెలీదు, నువ్వు పెట్టంది నీకు తెలియంది నీకెందుకు కావాలి, ఇంకా నీకు అక్కర్లేదు, నేను నీకు చచ్చినా చూపించను
నీకు తెలీదు,
ఆ డబ్బులు నావి, అవి ఎక్కడున్నాయో నాకే తెలుసు అన్నాడు.
హ్మ్.
అనేసరికి కుర్రాడికి ఏడుపు వచ్చేసింది, ఏం చేయాలో తెలియలే. అక్కడి నుంచి బాబాయ్ బాబాయ్ ఇంటికి వెళ్దాం రా బాబాయ్, పిన్ని చూస్తుంది బాబాయ్, మా అమ్మ అది అంటుంది బాబాయ్ అని బతిమలాడి ఇంటికి తీసుకుపోయాడు. తీరా ఈ స్థలాలు దాటి ముందుకెళ్ళంగానే బాబాయ్ మామూలుగా అయిపోయాడు. ఏంట్రా బాబు మొహం అలా ఉంది, చేతిలో మొహం కడుక్కొని మొహం కూడా కడిగిచ్చాడు పిల్లడికి. జామకాయలు కోసిపెట్టాడు, తిందామా అన్నాడు. బాగానే ఉన్నాడు. ఇంటికి వెళ్ళాక మామూలుగానే పనిచేస్తున్నాడు, మామూలుగానే ఉన్నాడు. మళ్ళీ ఇంకో రోజు తీసుకెళ్ళాడు. ఆ రెండో రోజు అలాగే తిరగబడి తిట్టిపోసాడు వీడిని, కొట్టబోయాడు కూడాను. అర్థం కాల. అమ్మకి చెప్పాడు, ఎక్కడుందో తెలుసు, ఇంట్లో ఉన్నంతసేపు చూపిస్తానంటాడు, అక్కడెక్కడికో తీసుకెళ్తాడు, తీసుకెళ్ళాక చూపించడు, పైగా తిట్టిపోస్తున్నాడు.
అక్కడికి వెళ్ళాక
ఆయన సరకలు ఇవిడంది, నాయన ఏదో విశేషం ఉందిరా ఇందులో, మనకు అర్థం కావటం లేదు.
హ్మ్.
మీ నాన్నకి ఫ్రెండ్ ఒక ఆయన, తెలుగు పండితుడు ఒక ఆయన ఉన్నాడు ఆ ఊళ్ళో, నాన్నకి ఫ్రెండ్ కదా, రామ్ శర్మ ఏదో ఆయన పేరు, బ్రాహ్మణైనా ఆయన దగ్గరికి వెళ్ళు, ఏమైనా ఐడియా చెప్తాడేమో అంటే వీడు పోయి ఆ బ్రాహ్మణ ఆ రామశర్మ గారి దగ్గరికి వెళ్ళాడు చంద్రం. ఇలాగా పంతులు గారు మా నాన్న ఎక్కడో పెట్టాడండి, సుబ్బయ్య బాబాయికి తెలుసు, నన్ను అక్కడ దాకా తీసుకెళ్ళేసరికి తిరగబడిపోతున్నాడు, ప్రతిసారి ఎక్కడికి తీసుకెళ్తున్నా అంటే ప్రతిసారి ఒకే వైపుకి తీసుకెళ్తున్నాడు.
హ్మ్.
మూడు సార్లు వెళ్ళారు అప్పటికి, మూడు సార్లు ఇదే జరిగింది. ఆయన సర్కల్ ఆయన నవ్వాడు, ఓ పంచే ఈసారి తీసుకెళ్ళి మళ్ళీ, అయితే ఎక్కడ నిలబడి నిన్ను తిడుతున్నాడో అక్కడ ఒక గుర్తు పెట్టుకురా, అతను నిలబడ్డ చోటే పెట్టాలి నువ్వు దాన్ని, ఇంటికి వచ్చేసాక అప్పుడు మళ్ళీ వెళ్దుగా నువ్వు అన్నాడు.
హ్మ్.
ఆయన సరే సరే అన్నాడు. మళ్ళీ బాబాయ్ డబ్బులు ఎక్కడన్నాయో చూసి తెచ్చుకుందాను రావా అని తీసుకెళ్ళాడు. తీసుకెళ్ళేసరికి వాడు అరిచరిచి తిడి తిట్టిపోసాడు ఆ బాబాయ్ వీడిని.
మళ్ళీ.
మళ్ళీ అక్కడ వీడేం చేశాడు, వెళ్ళేటప్పుడే ఒక చిన్న కర్ర పుల్ల తీసుకెళ్ళాడు ఇంటి దగ్గర నుంచి. తమ పేరు చెక్కి ఉన్న పుల్ల ఒకటి పట్టుకెళ్ళాడు, ఒక దీని లాంటిది వాసాన్ లాంటిది. ఆ వాసాన్ని అక్కడ పాతి పెట్టేసి బాబాయిని తెచ్చేసాడు ఇంటికి. తెచ్చాక ఆ రామ్ శర్మ గారిని వెంట పెట్టుకుని తీసుకెళ్ళాడు. తీసుకెళ్తే ఈ ఎక్కడైతే సుబ్బయ్య నుంచున్నాడో అక్కడ తవ్వితే రెండు బిందెల బంగారపు బిళ్ళలు దొరికింది. అందులో వీళ్ళ నాన్న రాసిన ఉత్తరం కూడా ఉంది, ఈ సొమ్ము నా కొడుకు కుమారుడైన చంద్రానికి చేరా చెందాలి అని.
ఆ!
ఇదేంటండి పంతులు గారు విశేష విచిత్రం, ఆ బాబాయ్ చాలా మంచివాడు, ఇంటి దగ్గర మా ఇంట్లో పనిచేస్తున్నాడు కూడా, ఇంటి దగ్గర ఉన్నప్పుడు వెళ్దాం నాయన అంటాడు, ఇక్కడికి రాగానే ఇలా అయిపోతాడు అంటే అదేరా నాయన ధనమదము, అక్కడికి వచ్చేసరికల్లా ధనం అట్లా ఆశ పుట్టించేస్తుంది, అట్లా పాడు చేస్తుంది.
ఆ! హ్మ్.
వాడు ఎంత మంచివాడు, ఇది దాటేసరికి మళ్ళీ మారిపోతాడు, ఆ కాస్త తప్పేసరికి మారిపోతున్నాడు.
<laughs>
లక్షణంగా ఇంటికి పట్టుకెళ్ళి వాడుకో, మీ నాన్న నీకోసమే దాచిపెట్టాడు, ఉత్తరం కూడా రాశాడంటే ఆ రెండు బిందెలు మోసుకుని ఆ సుబ్బయ్య కూడా ఓ పది రూపాయలు ఇచ్చి అందులో ఇచ్చి మళ్ళీ ఇల్లు వాకిళ్ళు సంపాదించుకుని పిల్లాడు వ్యాపారం చేసుకుని సుఖంగా ఉన్నాడు.
అదే ధనబలం.
ధనబలం అదే, డబ్బులుంటే దన్ను.
హ్మ్. అంతే.
డబ్బును. అందుకే ఎదే చెప్తారు, యస్యాస్తి విత్తం స నరహ కులీనః అని చెప్తారు. ఎవడి దగ్గర డబ్బు ఉందో వాడే గొప్పవాడు, వాడే గ్రేటు, వాడు ఆటోమేటిక్గా గ్రేట్ అయిపోతాడు. గ్రేట్నెస్ ఉన్నా లేకపోయినా తనకి తను ఉన్నట్టు ఫీల్ అవుతాడు జయ.
అది ఉంటే చాలు,
ఉంటే చాలు, డబ్బు అంత పనిచేస్తుంది. కాబట్టి సంపాదించాలి.
అది ఖచ్చితంగా సంపాదించాలి, అలానే నిల్వ చేసుకోవాలి, సేవ్ చేయాలి.
అదే.
రైట్ రమ్మ గారు, నమస్తే అండి.
నమస్తే జయ.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.